Hello everyone, welcome to 64 Arts. ఈరోజు మనం మామిడికాయ పులుసు చేస్తున్నాం. మామిడికాయలు ఇప్పుడిప్పుడే కదా స్టార్టింగ్ అండి. ఈ స్టార్టింగ్లో అంటే మామిడికాయలు స్టార్టింగ్ టైంలో ఏంటంటే పప్పు కానీ పులుసు కానీ చేస్తే చాలా బాగుంటాయి. అందుకని మనం ఏం చేస్తున్నాము, పప్పు సహజంగా అందరికీ తెలుసు కదండి, అందుకని పులుసు చూపిస్తున్నాం. ఈ మామిడికాయ పులుసుకి 2 కాయలు తీసుకున్నాం. తర్వాత ఉల్లిపాయలు, తర్వాత బెల్లము, తర్వాత ఇవన్నీ సరే కొత్తిమీర, పచ్చిమిర్చి, తర్వాత కరివేపాకు, తాలింపు గింజలు, పసుపు, ఉప్పు, ఇంగువ, ఎండుమిర్చి, తర్వాత కొద్దిగా ఆయిల్. ముందుగా ఏం చేస్తారంటే ఈ మామిడికాయలని పైన చెక్కు తీసేయండి. చెప్పాను కదండి, ప్రారంభంలో వస్తున్నాయి కదా, ఇట్లాంటప్పుడు చక్కగా ఇవి చేసుకోవచ్చు. కొద్దిగా ఒక 10 రోజులు ఆగితే కాయ వస్తుంది. అప్పుడు కూడా మనం మన ఛానల్లో వరుసగా మామిడికాయతోటి ఎన్ని రకాలు చేయాలో అన్ని అద్భుతంగా చూపిస్తామండి. చక్కగా ప్రతిదీ చేసుకోవచ్చు ఎండాకాలం అంతా కూడా. ఆ కాయ వచ్చే టైంలో పర్ఫెక్ట్ కాయను మీకు చూపించాలని మేము ఆపుతామండి. మేము 64 Arts ద్వారా చక్కగా మీ అందరికీ, అంటే అసలు వంట రాని వాళ్ళకి, ఒక 10% వచ్చిన వాళ్ళకి ఇంకొద్దిగా అటు ఇటుగా అందరికీ నేర్పిద్దామనేదే మా ప్రయత్నం అండి. పూర్తిగా వచ్చిన వాళ్ళకి కాదు. అలాంటి వాళ్ళకి ఎప్పుడన్నా కొద్దిగా ఇబ్బందిగా, కొద్దిగా బోరుగా అనిపిస్తే దయచేసి అర్థం చేసుకోండి. స్టెప్ బై స్టెప్ నేర్పించేవాళ్ళు కావాలి కదండి, చెప్పేవాళ్ళు లేకపోతే ఎట్లాగా. మేము చాలా టీం వర్క్ చేస్తామండి. ఎంతోమందిని అడుగుతాము, సంప్రదిస్తాము. ఆ పాత వాళ్ళని పెద్దవాళ్ళని అడిగి ఇలా ఎలా చేస్తే టేస్ట్ వస్తుంది, ఇదంతా కూడా అండి మాదంతా కూడా 100% టీం వర్క్. దయచేసి దానికి సంబంధించిన కామెంట్స్ ఏమి పెట్టకండి. ఏదైనా టీం వర్క్ ద్వారా మాత్రమే ఎప్పుడు అద్భుతాన్ని సృష్టించగలం. అలాగా ముక్కలు చేసేయండి. ఓకే, అలా ముక్కలు కోయగానే ఫస్ట్ ఏం చేస్తారంటే ఒక చిన్న ముక్క తీసుకొని కొద్దిగా టేస్ట్ చూడండి. బా పుల్లగా బ్రహ్మాండంగా ఉందన్న. ఇలాంటి కాయలతోటి పులుసు చేసుకుంటే సూపర్. తర్వాత చూసారా, టెంకులు కూడా నేను దాంట్లోనే ఉంచాను, అలా పారేయకండి, దాన్ని పక్కనే ఉంచండి. అని ముఖ్యమైన విషయం ఏంటంటే ఎప్పుడైనా మామిడికాయ ముక్కలు కట్ చేసేటప్పుడు పులుపు ఉందో లేదో చిన్న ముక్క టేస్ట్ చేయండి. కానీ పొరపాటున రెండో ముక్క తిన్నారా కూర చేయటానికి, I mean పులుసు చేయడానికి కానీ పచ్చడి చేయడానికి ఏమీ ఉండవు. అదే మామిడికాయ యొక్క గొప్పతనం. పొయ్యి మీద పాన్ పెట్టేసుకుందామండి. పాన్ కూడా హీట్ అయింది. ఇప్పుడు వాటర్ యాడ్ చేసేయండి. వాటర్ కూడా బాగా కాగినాయి కదండి. ఇప్పుడు నెమ్మదిగా ముక్కలు, ఈ మామిడికాయ ముక్కలు నెమ్మదిగా వేయండి. ఇలా వేడి నీళ్ళు కదా చిందుతాయి. తర్వాత ఆ టెంకలు కూడా దాంట్లో వేసేయండి. టెంకలు మనం పులుసులో తిన్నా తినకపోయినా దాంట్లో ఉంచితే ఆ టేస్ట్ మనకి వస్తుందన్నమాట. దాంట్లో లైట్గా కొద్దిగా పసుపు చల్లేసి ఒకసారి కలిపేసేయండి.
యాక్చువల్గా ఇది కుక్కర్లో కూడా చేయొచ్చండి, కానీ మేము చెప్పాను కదా ఇందాక, చాలామందిని అడుగుతాం ఎలా చేస్తే బాగా వస్తుంది, ఆ టేస్ట్ వస్తుందని. ఆ టేస్ట్ కోసం మేము ఇలా చేసి చూపిస్తున్నాం. మూత పెట్టి మగ్గ పెట్టుకుందాం. సరే, అలాగా బాగా ఇదైపోతున్నాయి కదా, మగ్గిపోతున్నాయి కదా, ఆ టెంకల్ని కూడా అటు ఇటు తిప్పేసేయండి. ఇది బాగా మెత్తగా చక్కగా మగ్గిపోయిన తర్వాత మనం స్మాష్ చేయాల్సి ఉంటుందండి. అంటే ప్రెస్ చేయాలన్నమాట. ఇంకొక 2 మినిట్స్ ఉంచుదాం. చూసారు కదండి, చక్కగా రెడీ అయిపోయింది, మగ్గిపోయింది. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే పొయ్యి ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసి దాన్ని మెత్తగా చేయాలన్నమాట. మెత్తగా చేసి అలా మ్యాష్ చేసేయండి. మ్యాష్ చేసేసి మెత్తగా చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇందులో ఒక ప్యాన్ పెట్టేసుకుందామండి. ఆయిల్ వేసేయండి. మామిడికాయ పులుసు రెడీ అయిపోతుంది. చాలా ఈజీ అండి, ఫాస్ట్గా కూడా అయిపోద్ది. చక్కగా ఎక్కువ మంది ఉన్నప్పుడు కూడా కాస్త ఎక్కువ చేసుకుంటే చక్కగా అందరికీ సరిపోద్ది. తాలింపు గింజలు వేసేయండి. 1 by 1 1 by 1 చక్కగా మామిడికాయ తరుగు అన్నీ అండి. మామిడికాయ సంబంధించినవి అన్నీ కూడా ఎప్పుడు కాయ వచ్చిన దాన్ని బట్టి ఎప్పటికప్పుడు మేము చేస్తూనే ఉంటామండి. తర్వాత ఎండుమిర్చి వేసేయండి. అలాగే మామిడికాయ సంబంధించిన ఏమన్నా సరే మీకు అనిపిస్తే కామెంట్ బాక్స్లో పెట్టండి, పలానా చేయమని, దానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి చేస్తాం. తర్వాత పచ్చిమిర్చి వేసేయండి. తర్వాత కరివేపాకు, తర్వాత ఇంగువ, నెక్స్ట్ ఆనియన్స్. మనం సన్నగా తరిగి పెట్టున్నాం కదండి ఆనియన్స్. చూసారు కదా, ఉల్లిపాయలు ఆ కలర్ వచ్చేంత వరకు మాత్రమే ఫ్రై చేసేయండి. తర్వాత ఈ మామిడికాయ ఉంది కదా, అదంతా వేసేయండి. చూసారండి ఎంత ఎల్లోగా ఉందో. ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము వంట చేసేటప్పుడు కలర్స్ అనేది వాడము, చూపించము, చెప్పమండి, గుర్తుపెట్టుకోండి. తర్వాత బెల్లం అండి. ఈ బెల్లం ఏం చేస్తారంటే మీరు ఇంట్లో పిల్లలు ఉన్నారనుకోండి, దాన్ని బట్టి వేసుకోండి. పెద్దలు అనుకోండి కొద్ది తక్కువ వేసుకోండి, పిల్లలు అనుకోండి కొద్దిగా వేసుకోండి, అది చూసుకోండి బెల్లం అది. తర్వాత ఉప్పు, తర్వాత పసుపు. ఇప్పుడు మనం ఏం చేస్తాం, వాటర్ యాడ్ చేస్తాం. వంకాయ మామిడికాయ పులుసు అండి. మీరు చేయాలండి చక్కగా ఈజీగా మామిడికాయలు వస్తున్నాయి ఇప్పుడిప్పుడే. చక్కగా ఒకసారి చేసి ఎలా ఉందో మీరు మా కామెంట్ బాక్స్లో పెట్టండి, మీ కామెంట్ బాక్స్లో పెట్టండి. అప్పుడే మాకు కొద్దిగా ఇన్స్పిరేషన్ అండి. మూత పెట్టి కాసేపు ఉంచుదాం. ఓకే, చూసారా, రెడీ అయిపోయింది. ఆ బుడగలు అలా వచ్చినాయి అంటే రెడీ అయిపోయినట్టండి. ఒక్కసారి మనం టేస్ట్ కూడా చూద్దాం. ఒక్కసారి లైట్గా బాగా కలిపేసిన తర్వాత లైట్గా ఉప్పు, కారం, బెల్లము ఇవి టేస్ట్ ఒక్కసారి చెక్ చేద్దాం. ఓకే అండి, నాకు చెప్పా కదా, పిల్లలు బట్టి లేకపోతే పెద్దవాళ్ళని బట్టి మీరు బెల్లం అనేది సరి చూసుకోండి. నెక్స్ట్ కొత్తిమీర చల్లేసేయండి. చక్కగా హ్యాపీగా ఇక ఎంజాయ్గా ఎంజాయ్ చేసేయటమే. చక్కగా తినేసేయచ్చండి. చక్కగా హ్యాపీగా సూపర్గా ఉంటుందండి. అలాగే మరి మంచి మామిడికాయతోటి స్టార్ట్ చేసామండి ఈ సీజన్ని. మరి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు అలా చేసుకోవటమే కాదు, కామెంట్ పెడతామే కాదండి, మీ వాళ్ళందరికీ కూడా ఈ మామిడికాయ పులుసు గురించి చెప్పండి. అలా చెప్పడం వల్లే మేము ఎక్కువగా ఇంకా మంచి మంచి అన్ని కూడా చేయగలుగుతాం. Thank you అండి. మీ 64 Arts.